అందరికీ నమస్తే. ఈరోజు పది గంటలకు మందమర్రి సినిమా ఛానల్లో ఒక కామెడీ సినిమా రిలీజ్ అవుతుంది. అంటే పద్మా మేడం గారితో ఇది మొదటి సినిమా. ఏ విధంగా అంటే ఒక ఆ షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి నా మొగుడు తాగుబోతే కానీ మంచోడు. వా- వాస్తవానికి ఇది మీరు చూసిండ్రు అనుకో, అబ్బా ఈ కాసిపేట స్వామి చెప్పేది నిజమే అంటారు. ఆ విధంగా నేను దాన్ని తెరకెక్కించిన. మస్తు కామెడీగా, ఒక కామెడీగా భార్యాభర్తల మధ్యలో ఉన్న ఆ రిలేషన్షిప్ను ఆ చూపెడుతూ, వాళ్ళ అన్యోన్య దంపతును దాం దాంపత్యాన్ని చూపెడుతూ కామెడీ పరంగా హైలైట్గా నేను తీసిన. ఇది ఈరోజు మందమర్రి సినిమా ఈ ఛానల్లో రిలీజ్ అవుతుంది, తప్పకుండా అందరు చూడుర్రి. ఇక నేను తెలుసు కదా కాసిపేట స్వామి యాక్టర్ని, డైరెక్టర్ని. మందమర్రి ఆ, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి కాసిపేట స్వామి, రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. రెండు ఉన్నాయి. మీరు కూడా అన్నీ చూసి మంచిగా ఆదరించుర్రి. ఆ, రెండు ఛానళ్ళు మంచిగానే రన్ అవుతున్నాయి సంతోషంగా దేవుని దయ వలన. ఆ, అట్లుంటాయి మరి మూవీస్ కూడా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఇలా షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. చూడండి, ఇక చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, ఇంకొకటి మందమర్రి సినిమా. ఉంటాం మళ్ళా, రైట్ ఉండాలా, బాయ్.